గ్రూప్ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు మనందరికీ గురువు గారైనటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాలమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం శ్రీ దేవి భాగవతం సెషన్ని మొదలు పెడతాం. శ్రీమాత్రే నమః. శ్రీదేవి శ్రీదేవి భాగవతం చతుర్థ స్కందం మనకు వినిపించడానికి వస్తున్నటువంటి వారు రాధా మేడం గారు.
శ్రీమాత్రే నమః.
రాధా మేడం, మీకు సర్వం విశ్వమయం గ్రూప్ తరపున స్వాగతం. శ్రీమాత్రే నమః మ్యామ్.
శ్రీమాత్రే నమః. Thank you Rama madam.
శ్రీమాత్రే నమః.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధా ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణం ఆలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాని న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతామూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము చతుర్థ స్కంధము. నిన్నటి మన పారాయణలో నా నరనారాయణులతోటి ప్రహ్లాదుడు యుద్ధం చేసి కూడా గెలవలేకపోతాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ప్రహ్లాదుడికి ప్రత్యక్షమై దర్శనమిస్తారు. దర్శనం ఇచ్చినప్పుడు ప్రహ్లాదుడు అడుగుతారు, నేను ఇంత ఎంతో మందితోటి యుద్ధం చేశాను కానీ వీళ్లతో ఎందుకు గెలవలేకపోతున్నాను అన్నప్పుడు ఆ మహావిష్ణువు చెప్తారన్నమాట, వీళ్ళు వీళ్ళు కూడా నా అంశతో జన్మించిన వాళ్లే కాబట్టి నువ్వు ఇంకా నీ ప్రయత్నం మానుకొని నీ రాజ్యానికి నువ్వు వెళ్ళు, వీళ్ళని జయించడము అంత సుల సులువు కాదు, వీళ్ళు తపోనిష్టలో ఉంటారు ఎప్పుడు, ఆ వీళ్ళు వచ్చిన కార్యమే అది అనేసి స్వామివారు చెప్పడంతో ప్రహ్లాదుడు అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఏమవుతుందో మనము చూద్దాం. శ్రీమాత్రే నమః. ఇక్కడ శౌనకాది మహర్షులారా, వ్యాసుడు ఈ కథను చెప్పినప్పుడు ఈ జనమేజయుడు ఒక ధర్మ సందేహము కలిగింది. అతడు వ్యాసుణ్ణి అడుగుతున్నాడు, వ్యాస మహర్షి, నరుడు నారాయణుడు వీళ్ళిద్దరూ శాంత స్వభావులు, మళ్ళీ వైష్ణవాంశ సంభూతులు, అంటే స్వయంగా విష్ణుమూర్తి అంశతో పుట్టిన వాళ్ళు, తపోధనులు, మళ్ళీ వీళ్ళు ఎక్కడున్నారు? చక్రతీర్థంలో నివసిస్తున్నారు, సత్వగుణ సంపన్నులు. అలాంటి వీళ్ళు అంటే సత్వగుణంతో ఉంటారు, కందమూల ఫలాలని ఆహారంగా స్వీకరిస్తారు, ధర్మపుత్రులు, సత్యసంధులైన వీళ్ళు, ఉత్తమాతి గుణాలున్న వీళ్ళు యుద్ధానికి ఎలా దిగారు? వీళ్ళు ఎట్లా క్రోధానికి వశమయ్యారు? ఎందుకంత ఆగ్రహం వాళ్లకు కలిగింది? ఎప్పుడు నిరంతరం తపస్సులో ఉన్న వాళ్ళు దేన్ని పట్టించుకొని వాళ్ళకి ఇక్కడ కోపం ఏ కారణం చేత కోపం కలిగింది అనేసి అన్నారు. పోనీ వీళ్ళు ఆవేశపడ్డారా అనుకుందామంటే అలా కూడా కాదు. ఆ యుద్ధం అనేది ఎన్నేండ్లు? దివ్య వర్ష శతము, అంటే వెయ్యేళ్లకు పైగా యుద్ధం చేస్తూనే ఉన్నారు. ఆ ఇది చాలా ఆశ్చర్యం కదా. అటు ప్రహ్లాదుడు అంతే, విష్ణు భక్తుడు మహాజ్ఞాని, అంత జ్ఞాని అయ్యుండి కూడా అతడు కూడా ఆ సమయంలో ఎందుకు అలా ప్రవర్తించాడు? ఇంకా అతడు జన్మత దైత్యుడైన స్వభావత ఆయన దేవత, అంటే రాక్షసుల వంశంలో జన్మించాడు ప్రహ్లాదుడు, కానీ అతడి స్వభావం ఎలా ఉంది? దేవతా స్వభావంతో ఉన్నాడు. అతడు తీర్థయాత్రకని వచ్చాడు. అక్కడ ఆ తన తండ్రికి ఆ ఉత్తమ గతులు నిర్వహించాలని వచ్చి ఆ తీర్థయాత్ర అంటే ఎక్కడైతే తీర్థాలు ఉన్నాయో అని కనుక్కొని మరీ వచ్చాడు చ్యవన మహర్షి ద్వారా. అలా వచ్చిన వాడు వచ్చినట్టు వెళ్ళిపోకుండా ఈ యుద్ధ యాత్రకు ఎందుకు ఉసుగొల్పాడు, ఎందుకు దిగాడు, ఈ శాంతి సుఖాలను ఎందుకు పణంగా పెట్టాడు? మహర్షి, నాకు ఇదేమీ అర్థం కావడం లేదు. ఈ వైరుధ్యం అనేది ఎక్కడ ఉంది? ఆ మళ్ళీ ఇది దేనికోసం ఈ యుద్ధం జరిగింది?
ఆ కామిని కనకము కార్యము కారణ విగ్రస్య వై అన్న వై అన్నారు. అంటే ఆ స్త్రీ కోసమా లేకపోతే రాజ్యం కోసమా, ఇంకా దేనికోసమని ఏ కారణం లేనిది ఇక్కడ యుద్ధం దేనికోసం జరిగింది? వీరికి ఈ యుద్ధ బుద్ధి ఎలా కలిగింది? ఆ నరనారాయణులు తపస్సు చేసేది ఎందుకోసము? మోహం కోసమా, సుఖభోగాల కోసమా, స్వర్గం కోసమా? శాంత చిత్తులై అంతటి తపస్సు చేసిన వీళ్ళు పొందిన ఫలం ఏమిటి? నిరంతరము తపస్సులో ఉన్న వాళ్ళు వీళ్ళు ఎందుకు ఇలా ప్రయత్నించారు? ఈ తపో నియమాలతో పునః పునః సంగ్రామాలతో మళ్ళీ శరీరాలను కృషింప చేసుకోవడం ఎందుకు? అంటే వాళ్ళు కందమూలాలు తింటూ ఉంటారు, వాళ్ళు నిరంతరం తపస్సులోనే మునిగిపోయి ఉంటారు, వాళ్ళకి ఆకలి దప్పిక అనేది తెలియదు, రాజ్యకాంక్ష కూడా లేదు, ధనకాంక్ష లేదు, దారణేషణ లేదు. అంటే ఎలాంటి ఆ ఏమంటారు బాహ్య సౌందర్యానికి ఇది లేదు, గృహేషణ లేదు, వాళ్ళు వివాహం చేసుకున్న వాళ్ళు కూడా కాదు. ఇలా ఇలా వీళ్ళు నరనారాయణులు ఉంటే మళ్ళీ అన్ని పుష్కలంగా ఉన్న ప్రహ్లాదుడు మరి దేనికోసం వారితో తలపడినట్టు? ప్రహ్లాదుడు రాజ్యంలో ఆ పట్టాభిషేకుడై పాతాళంలో ఉన్నాడు. మరి ఆయన అన్ని ఉండి ఆయన ఈ రకంగా ప్రవర్తించడం ఏంటి? ఇలా ఇలాంటి సాధు పురుషులతోటి యుద్ధానికి దిగడం ఏంటి? బుద్ధిమంతుడైన నిరీహుడైన సుఖ సుఖపడాలనుకుంటారు కదా, వీళ్ళేంటి మరి ఇలాంటి కష్టాలను దుఃఖాలను మరి యుద్ధం చేసుకొని మరి కొని తెచ్చుకుంటున్నారు? మళ్ళీ అన్ని సర్వజ్ఞులు, అన్ని తెలిసిన వాళ్ళు చేయాల్సిన పని ఇదేనా? మూర్ఖులు తప్ప ఈ యుద్ధానికి ఎవరు కోరుకుంటారు? ఉం? సుబుద్ధి సుఖాదానిహ కర్మాణి కురుతే సదా న దుఃఖదాని ధర్మజ్ఞ స్థితిరేషా సనాతని. ఇలా నాకు తెలిసినంత వరకు ఆ ఇలా అహంకారముతోటే ఇలా కష్టాలు కొని తెచ్చుకుంటున్నారు. యజ్ఞయాగాదులు దాన ధర్మాలు అమితంగా చేసి సంపాదించుకున్న స్వర్గాన్ని చేజేతుల వాళ్ళు జారవిడ్చుకుంటున్నారు. శబ్దోచ్చరణ అంటే ఒక శబ్దాన్ని పలకడం మాత్రం చేత స్వర్గం నుంచి పతనమైపోతున్నారు. అంటే ఎదుగుదలతో పాటు ఒదుగుదల కూడా ఉండాలి కదా, మరి వీరికి ఎందుకు ఇంత అహంకారం కలుగుతుంది? తత్వం తెలిసిన వాడివి నువ్వు, దయచేసి నా సందేహాన్ని నువ్వు ఆ చెప్పవా, నాకు వివరించి నాకు ఇది తెలియజేయము అని ఇక్కడ జనమేజయుడు మంచి ప్రశ్నను వేశాడు. నరనారాయణులు అంత తపస్సులో ఉన్న వాళ్ళు ప్రహ్లాదుడు ఒక్క మాట అనేసరికి వాళ్ళు వాళ్ళకున్న శక్తి సామర్థ్యాలన్నీ కో అంటే ఒక్క నిమిషంలో ఆ తపస్సు నుంచి బయటికి వచ్చి అంత నూరేండ్ల వరకు యుద్ధం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అన్ని తెలిసి కూడా వాళ్ళు దేనికోసం అంత అహంకారాన్ని ప్రదర్శించాడు? వాళ్ళు అలా ఉన్నారు. మళ్ళీ ప్రహ్లాదుడు రాజ్యంనే పరిపాలిస్తున్నాడు, మరి ఆయనకు సకల భోగాలున్నాయి. తీర్థయాత్రలకని వచ్చి మరి ఆయన ఈ పని చేయడం ఏంటి? యుద్ధయాత్రకు దిగడం ఏంటి?
నాకు తెలిసి ఇక్కడ ఏదో ఆ అహంకారంకే వీళ్ళందరూ గురైనట్టుగా అనిపిస్తుంది, ఇది నిజమేనా? నా సందేహాన్ని నువ్వు వివరించు అని అడుగుతున్నారు జనమేజయుడు. అప్పుడు వ్యాసుడు చెప్తుండు, జనమేజయ, నేను నీకు ఇంతకు ముందే చెప్పాను, అది నీ మనస్సుకు పట్టినట్టు లేదు. సరే, మళ్ళీ చెబుతున్నాను, శ్రద్ధగా విను. ఈ సృష్టికి మూల హేతువే అహంకారము. అది ఎలా ఉందో చెప్తాను. సృష్టి అంతా అహంకారంతోటి నిండి ఉంది. సృష్టికి మూలంగానే ఉంది అహంకారము. త్రిగుణాత్మకంగా ఉంటుంది. కారణం లేకుండా ఏ పని జరగదు, ఏ కార్యం కూడా జరగదు. అది నువ్వు బాగా గుర్తు గుర్తు పెట్టుకో. కారణ గుణాలు కార్యాన్ని కార్యానికి సంక్రమిస్తాయి. అందుచేతనే ఈ సృష్టిలో భాగమైన దేహదారికి, అంటే దేహాన్ని ధరించి వచ్చినవాడు, వాడు ఎంతటి వాడైనా సరే అహంకారము వాడికి తప్పదు. అహంకారం వాడిని పీడిస్తూనే ఉంటుంది. దేహదారిగా అంటే మానవ జన్మ జన్మ తీసుకొని వచ్చిన ప్రతి ఒక్కడు వాడు అహంకారికి వశుడయే ఉంటాడు. మహర్షులంటావేమిటి, త్రిమూర్తులకు కూడా ఇది తప్పలేదు. ఈ విషయాన్ని నువ్వు బాగా గుర్తు పెట్టుకో. అయితే సాత్విక అహంకారం వల్ల తపస్సు, దానము, ధర్మము, యజ్ఞము, యాగము ఇటువంటివన్నీ సంభవిస్తాయి. అంటే సాత్వికంగా అంటే దైవారాధన అలాంటివి, మంచి గుణముతో ఉన్న వాళ్ళు ఈ తపస్సులు, ఈ దాన ధర్మాలు ఇలాంటివి చేస్తారు. మళ్ళీ రాజస అహంకారం ఉన్న వాళ్ళు కూడా ఇలాంటివే, అంటే వాళ్ళు రాజ్యం కోసం అనేసి ఈ యజ్ఞ యాగాదులు అలాంటివి చేస్తారు. అయితే ఫలితాలలో తేడా ఉంటుంది. అది ఎలా ఉండదు చెప్పు? తామస అహంకారం వల్ల కలహాలనేటివి కలుగుతాయి. మళ్ళీ ఇక్కడ సృష్టి మొత్తం త్రిగుణాత్మికంగానే ఉంటుంది. సాత్విక అహంకారం ఎలా ఉంది, రాజస అహంకారం ఎలా ఉంది, మళ్ళీ తామస అహంకారం ఎలా ఉందో వ్యాసుడు మళ్ళీ ఒకసారి చెప్తున్నాడు. అయితే అన్నిటికీ తామస అహంకారం వల్లనే ఇక్కడ యుద్ధాలు అనేటివి, కలహాలు అనేటివి సంభవిస్తున్నాయి. ఇంతకీ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదో ఒక అహంకారం లేకుండా మనిషి మానవ జన్మ తీసుకున్నప్పుడు అహంకారం లేకుండా ఉండలేడు. అహంకారానికి ఖచ్చితంగా వశుడై ఉంటాడు. అలా అహంకారం లేకుండా ఏ పని కూడా జరగదు. అది శుభమైనా అశుభమైన అహంకార జన్యమే అని చెప్తున్నాడు. క్రియా స్వల్పాపి రాజేంద్ర నహంకారం వినా క్వచిత్ శుభావాప్యాశుభావాపి ప్రభవత్యపి నిశ్చయః. ఇంకా ఏం చెప్తున్నాడు? అహంకారాన్ని మించిన బంధ కారణము మరొకటి లేదు ఈ సృష్టిలో. అయితే విశ్వంలో అది లేని చోటు ఎక్కడుందో నాకు నువ్వు చూపించు, ఎలా చెప్పగలవు, అది ఎలా ఉంటుందో ఎలా చెప్పగలవు అని అడుగుతున్నాడు. ఇంకా దేవ మానవ తిర్యద్గతులన్నిటినీ పుట్టుక అహంకారంతోటే జరుగుతాయి. పుట్టుక అంటే మనిషికి అహంకారం ఎలా వస్తుంది అంటే ఆ అహంకారం వల్లనే మళ్ళీ ఇంకో జన్మ తీసుకోవడం, మళ్ళీ పుట్టడము, మళ్ళీ గిట్టడము, ఇదొక కర్మ బంధము, ఇదొక చక్రం లాగా, రథ చక్రం లాగా తిరుగుతూ ఉంటుంది. విష్ణుమూర్తి కూడా ఎన్ని జన్మలు ఎత్తాడో, ఏ ఏ జన్మలో ఎత్తాడో అది లెక్క పెట్టి నువ్వు చెప్పగలవా? వాటిలో కూడా జాతిరీత్యా ఏవి ఉత్తమాలో ఏవి నీచాలో నువ్వు గ్రహించగలవా? చేప జన్మ ఎత్తాడు, తాబేలు జన్మ ఎత్తాడు, పందిగా జన్మించాడు, నరసింహుడుగా అవస్థపడ్డాడు, వామనుడై చెయ్యి సాచాడు. యుగ యుగాలకు జగన్నాథుడు దురవస్థ ఇదే. కర్మబంధాలలో ఇరుక్కొని ఇలా మన్ మహావిష్ణువు అంతటి వాడే ఇలా జన్మలు తీసుకుంటూనే ఉన్నాడు. అవి మంచివా చెడ్డవా, శుభానికా అశుభానికా అనేది నువ్వు చెప్పగలవా? దీనికి ముఖ్య కారణం అనేది అహంకారము మాత్రమే. ఈ అహంకారం వల్లనే దేహాదారి అయి పుడుతున్నాము. మనల్ని కూడా కలుపుకొని చెప్తున్నాడు ఇక్కడ. మనిషి కూడా మళ్ళీ పుడుతున్నాడు, మళ్ళీ చనిపోతున్నాడు అంటే అక్కడ అహంకారం వల్లనే ఇది జరుగుతుంది. అంటే ఈ సాత్విక గుణాలలో సాత్విక గుణంలో ఉన్నప్పుడు ఎలా ఉంటాడు, రాజస గుణంలో ఉన్నప్పుడు కోరికల కోసం ఎలా ఉంటాడు, ఇంకా తామస గుణంలో ఉన్నప్పుడు నిరంతరము గొడవలే గొడవలు జరుగుతాయి అనేది చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడు ఇక్కడ, విష్ణుమూర్తి అంతటి వాడికే ఇన్ని జన్మలు అతడు తీసుకోవాల్సి వచ్చింది, అది కూడా అతడు కర్మబంధంలో చిక్కుకొనే కదా ఇవన్నీ జరిగినాయి అని చెప్తున్నాడు. ఇంకేం చెప్తున్నాడంటే భృగు మహర్షి శాపం వల్ల, భృగు మహర్షి మహావిష్ణువుని శపించడం వల్ల ఇప్పుడు మనమున్న మన్వంతరము ఏడవ మన్వంతరం. ఈ ఏడవ మన్వంతరంలో విష్ణుమూర్తి ఎత్తిన అవతారాలు అసంఖ్యాకము, ఇది తెలుసుకో అని వ్యాసుడు చెప్తున్నాడు ఇక్కడ విష్ణుమూర్తి గురించి. భృగు మనిషి ఇప్పుడు ఇక్కడ జనమేజయుడు అడుగుతున్నాడు, భృగు భృగు మహర్షి శపించడం ఏమిటి? విష్ణుమూర్తి ఏమి అపరాధం చేశాడని భృగువుడికి ఎందుకు కోపం వచ్చింది? ఏమని శపించాడు? ఆ ఇది ఎలా, ఇది చాలా విడ్డూరంగా ఉంది, అంత మహావిష్ణువుని శపించేంత ఆ కారణం ఏముంది అక్కడ అనేసి అడుగుతున్నాడు ఇక్కడ ఎవరు, జనమేజయుడు వ్యాసుణ్ణి. అప్పుడు జనమేజయుడికి వ్యాసుడు చెప్తున్నాడు, హిరణ్యకశిపుడు దేవతలతో వైరం పెట్టుకున్నప్పుడు అక్కడ వేల సంవత్సరాలు యుద్ధం చేసి అక్కడ ఓడిపోయాడు. అతని కొడుకు ప్రహ్లాదుడు అదే వైర్యాన్ని కొనసాగించి యుద్ధాలు చేశాడు. ఇక్కడ యుద్ధ పరంపర కూడా ఎలా వస్తుందనేది చెప్తున్నాడు. హిరణ్యకశిపుడు కూడా దేవతలతోటి గొడవలు పడ్డాడు. అతనిది అయిపోయినాక దాన్నే మళ్ళీ కంటిన్యూగా ప్రహ్లాదుడు కూడా చేశాడు. అయితే ఈ ఇంద్రుడి చేతిలో పరాజితుడై విరోచన విరోచనతుడై బలికి సింహాసనం అప్పగించి ఇక్కడ ప్రహ్లాదుడు తపస్సు చేయడానికి వెళ్ళిపోయాడు. అక్కడ ఆయనకి ఆత్మ జ్ఞానం కలుగుతుంది ప్రహ్లాదుడికి. వంశపారంపరంగా అతడు ఏమంటారు రాక్షసుల దాంట్లో జన్మించినా గాని మహావిష్ణువు యొక్క అంశ నుంచి పుట్టాడు కాబట్టి కొద్దో కొద్ద అతనికి ఆ దేవుడికి సంబంధించిన భక్తి భావన వల్ల రాజ్యాన్ని పరిపాలిస్తాడు. ఆయన ఉన్నా గాని తర్వాత ఆయన కూడా అక్కడ ఆ యుద్ధాలు చేయడం జరుగుతుంది. యుద్ధం చేసిన తర్వాత అతడు ఇంద్రుడి చేతిలో పరాజితుడైపోతాడు ప్రహ్లాదుడు. ఇంకా అప్పుడు ఏం చేస్తాడు, విరోచన సుతుడు అనే అతనికి, అతని యొక్క కుమారుడికి, విరోచనుడు అనే అతని కుమారుడు బలి, అతనికి సింహాసనం అప్పగించి అతడు తపస్సులకు వెళ్ళిపోయాడు. ఇక్కడ తపస్సుకు వెళ్ళిపోయాడంటే అర్థం ఏంటి? ఆత్మజ్ఞానం కలిగింది అంటే ఆయన కూడా ఏ అహంకారానికి లోనయ్యాడు, అక్కడ ఆత్మ విచక్షణ చేసుకున్నాడు. చేసుకొని చివరికి అతడు తపస్సు చేయడానికి వెళ్ళిపోయాడు. ఇలా మార్గంలో ప్రయాణంలో దేవతలతో తలపడ్డాడు. బలి చక్రవర్తి కూడా తాత తండ్రుల మార్గంలోనే ప్ర ప్రయాణించి దేవతలతో, అంటే ప్రతి ఒక్కరూ వాళ్ళు దైవాంశ సంభూతులుగా వచ్చినా గాని కొన్ని పూర్వజన్మ వాసనలను బట్టి మళ్ళీ వాళ్ళు యుద్ధాలు చేయడము, రాక్షసులతోటి దేవ దేవతలతోటి వీళ్ళు రాక్షసులై పుట్టి రాక్షస వంశంలో పుట్టినా గాని దైవాంశ సంభూతులై ఉన్నా గాని ఒకానొక సమయంలో అహంకారానికి వశులైపోయి దేవతలతోటే యుద్ధాలు చేస్తూ ఉన్నారు తాతల తండ్రుల మార్గం నుంచి. ఇలా చేస్తూ చేస్తూ వాళ్ళు ఈ యుద్ధాలకు దిగుతున్నారు. దీని అంతటికీ మూలము అహంకారమే, ఇది తెలుసుకో అనేసి ఇక్కడ వ్యాసుడు చెప్పడం జరిగిందండి జనమేజయ మహారాజుతో. దీనితో ఈ పారాయణము సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమా
శ్రీమాత్రే.
శ్రీమాత్రే నమః.
ఆమె అమ్మవారు పాట. రాధా మేడం గారు నమస్కారం. ఉమా సుందరి మేడం గారు
వస్తే మేడం, అందరికీ అందరికీ శుభ సాయంత్రం, ఆత్మ ప్రణామాలు.
నమస్తే మేడం. ఆత్మ ప్రణామాలు మేడం.
అందరికీ ఆత్మ పెద్దవాళ్ళు ఉండాలి.
ఆత్మ ప్రమాణాలు.
చెప్పండి మ్యామ్, పాట, అమ్మవారి పాట.
పాడండి.
ఈరోజు నేనా?
అవును.
పాడండి.
జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రదా శాస్త్రమయే రథగజతురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం గజలక్ష్మి రూపేణ పాలయ మాం.
మ్యామ్ ఇంతకుముందు నాకు కొంచెం
ఐకగవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణవారిధి లోకహితైషిణి సర్వసప్తభూషిత గాననుతే సకల సురాసుర దేవమునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి సదా పాలయ మాం సంతానలక్ష్మి సదా పాలయ మాం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే. చెవులకు వినసొంపుగా ఉందా మేడం?
బాగా
వినసొంపుగా పాడారు.
బాగా.